గగన్ని కొట్టినందుకు కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి కోపంతో తన చెయ్యిని దేవుడి ముందు ఇలా కాల్చుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకొచ్చే, జరుగు మావయ్య, ఎందుకు ఇలా చేసి మావయ్య, తప్పుకో అని అంటూ సూర్యప్రతాప్ని బయటికి లాక్కొచ్చేస్తుంది. కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటే భూమి ఇలా అంటుంది, ఎందుకు మావయ్య చెయ్యి కాల్చుకుంటున్నావు అని అంటూ అడగటంతో అక్కడ జరిగింది మొత్తం కృష్ణప్రసాద్ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా భూమి ఇలా, అత్తయ్య మీకు విడాకులు ఇవ్వాలి అనుకోదు, శారదా అత్తయ్యకి మీరంటే చాలా ఇష్టం, అసలు ఎందుకు ఇలా చేసిందో నేను కనుక్కుంటాను అంటుంది. అప్పుడే ఇంకా మీరా విని ఏడుస్తూ వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయి భూమి అలా కుట్ర చేస్తుంది, నాకు నచ్చట్లేదు అంటే ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు భూమి వాళ్ళ నాన్న శరత్చంద్ర, నీకు కేపీని నీకు మాత్రమే సొంతం అయ్యేలా చేస్తాను, గగన్కి వాళ్ళ అమ్మకి మొత్తానికి దూరం చేస్తాను అని అంటూ మాటిస్తాడు. మీరా సంతోషపడుతుంది. ఆ తర్వాత గుడికి గగన్ అలాగే భూమి ఇద్దరు కలిసి వస్తారు. అంటే శారద రావటంతో భూమి గగన్ ముగ్గురు ఒకేసారి కలిసి ఒకేసారి అనుకున్నట్టుగా భలే వచ్చాం కదా అనుకోకుండా అయినా అంటే, లేదమ్మా నేనే భూమికి రమ్మని చెప్పాను అని గగన్ చెప్తాడు. ఆ రకంగా ముగ్గురు గుడిలోకి వస్తారు. ఇక శారద ఇలా అంటుంది, మీరు కాబోయే భార్యాభర్తలు దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు దండం పెట్టుకోండి అని అంటూ నేను ఇక్కడ పక్కన కూర్చుంటాను, మీ పెళ్ళికి ఏ ఆటంకం లేకుండా జరగాలని మొక్కుకోండి అంటే, మా పెళ్ళికి ఆటంకం అంటూ ఇంకే ఉంటుందమ్మా, వీళ్ళ నాన్న శరత్చంద్రే, ఇప్పుడు ఆయనే లేనప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది అని అంటూ గగన్ అంటాడు. అలా అంటే అలా ఏం కాదు నాన్న మీరు వెళ్ళండి అని అంటూ చెప్పగానే ఇద్దరు వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. భూమి మాత్రం శారద బయట కూర్చుని బాధపడుతూ ఉంటే దేనికో బాధపడుతుంది అని చెప్పి అర్థం చేసుకుంటుంది. పక్కన నిలబడి దండం పెట్టుకుంటున్న గగన్ వైపు చూసి ఇంకా అక్కడ దేవుడికి మొక్కుకుని భూమి ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. వచ్చేసి శారద పక్కన కూర్చుంటుంది. శారదతో అసలు శారద ఎందుకు భయపడుతుంది, భూమి గగన్ పెళ్లి విషయంలో అసలు ఏం జరుగుతుంది అనే విషయాల గురించి మాట్లాడటానికి భూమి వచ్చి శారద పక్కన కూర్చుని మాట్లాడటం మొదలు పెడుతుంది.